హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టగానే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని అమలులోకి తెచ్చింది. Congress ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇచ్చిన ఆ హామీ కార్యరూపం దాల్చి విశేష ఆదరణ పొందుతుంది. ఇటు ఏపీలో చూస్తే TDP అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఆ పార్టీ అధినేత చంద్రబాబు గత ఏడాది మేలో జరిగిన మహానాడులో ప్రకటించారు. అప్పటి నుండి వైసీపీ ప్రభుత్వం అప్రమత్తమై ముందే తామే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని భావిస్తోంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఎలాగోలాగా అమలు చేయాలని, TDP కి ఆ ఘనత దక్కకుండా చేయాలని వైసీపీ ప్రభుత్వం ఆరాటపడుతుంది. అందుకు ఎంత వ్యయం అవుతుంది, ఎలా అమలు చేస్తారు, పక్క రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి తదితర వివరాలు అందించాలని ఇప్పటికే జగన్ ప్రభుత్వం ఆర్టీసీ అధికారులను ఆదేశించిందట. అందులో భాగంగానే దీనికి సంబంధించి కొందరు ఉన్నతాధికారులు ఆర్టీసీ అధికారులు నివేదిక ఇవ్వాలని కోరడంతో అన్ని వివరాలు క్రోడీకరించి ఇటీవల వారు ఒక నివేదిక అందజేశారట. ఇప్పటికే ఆర్టీసీ రాబడిలో ప్రభుత్వం ఇరవై ఐదు శాతం వాటా తీసుకుంటుంది. కొత్తగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలనుకుంటే ఆ రాయితీ భారం అధికంగానే ఉంటుందని ఆర్టీసీ ఉన్నతాధికారులు స్పష్టం చేశారట. ఇటు రాబడిలో వాటా ఇచ్చి అటు ఉచిత ప్రయాణం రాయితీ భరించాలంటే సంస్థకు తీవ్ర నష్టమని, కనీసం డీజిల్ కొనుగోలు కూడా అవసరమైన సొమ్ము సంస్థ వద్ద ఉండదని ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వానికి నివేదికలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఏపీఎస్ ఆర్టీసీలో ప్రతినిత్యం సగటున నలభై లక్షల మంది వరకు ప్రయాణిస్తుంటారు. ఇందులో పదిహేను లక్షలకు పైగా మహిళలు ఉంటారని అంచనా. ఆర్టీసీకి టికెట్ విక్రయాల రూపంలో రోజుకు సగటున పదహారు నుంచి పదిహేడు కోట్ల రూపాయల చొప్పున నెలకు ఐదు వందల కోట్ల వరకు వస్తుంది. ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే నెలకు నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల వరకు రాబడి కోల్పోతామని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ మొత్తం ప్రభుత్వం ఎలా సర్దుబాటు చేస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఆర్టీసీ ఉద్యోగులకు తాము జీతాలు ఇస్తున్నందున సంస్థ రాబడిలో ఇరవై ఐదు శాతం వాటా ఇవ్వాలని చెబుతూ ప్రతి నెల సగటున నూట ఇరవై ఐదు కోట్ల వరకు జగన్ ప్రభుత్వం తీసుకుంటుంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి ఇలా ప్రతి నెల ఇరవై ఐదు శాతం రాబడి ఆర్టీసీ ప్రభుత్వ ఖజానాకు జమ చేస్తుంది. ఇప్పుడు మహిళలకు రాయితీ భరించడంతో పాటు ప్రభుత్వానికి సొమ్ము చెల్లింపులు కూడా కొనసాగిస్తే ప్రతి నెల దాదాపు మూడు వందల కోట్ల వరకు ఆర్టీసీ కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంత మొత్తం లేకపోతే డీజిల్, విడి పరికరాల కొనుగోలు, బస్సులు, బస్టాండ్ల నిర్వహణ కూడా సాధ్యం కాదని అధికారులు చెప్తున్నారు. బ్యాంకు రుణాలు, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటు కొత్తగా కొనుగోలు చేస్తున్న బస్సులకు చెందిన రుణ వాయిదాలు కూడా చెల్లించే పరిస్థితి ఉండదని పేర్కొంటున్నారు. మరి ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీ లెక్క ఎలా తేలుస్తుందో, మహిళలకు ఉచిత ప్రయాణం ఎలా అమలు చేస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.